అండి, one more mini vlog. Afternoon lunch చేసేసిన తర్వాత కొంచెంసేపు అలా రెస్ట్ తీసుకుని, రేపటి నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంట్లో అమ్మవారిని నిలబెట్టుకోకపోయినా ఉదయం సాయంత్రం దేవుడికి దండం పెట్టుకుందాము, ఇల్లంతా కూడా తడిబట్టలు పెట్టుకుందామని చెప్పేసి, పైన బూజులు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి అలా చీపురు ఆడించేసి గదులన్నీ కూడా నీట్గా చక్క పెట్టుకుని ఒకసారి తుడిచేసుకుని తడిబట్టలు అయితే పెట్టుకుంటున్నాను. వంటగది, హాలు సాయంత్రం భోజనం అయిపోయిన తర్వాత పెట్టుకుంటాను. నాన్ వెజ్ కుక్ చేశాను కదా, ఇంకా సాయంత్రం కూడా అదే కర్రీ ఉంటుంది. నైట్ భోజనం చేసేసిన తర్వాత ఆ రెండు గదులు కూడా తడిబట్టు పెట్టుకుంటాను. బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసుకొని బట్టలు అయితే ఉతికేసాను. మార్నింగ్ ఫుల్ ఎండ కాసింది, అప్పుడేమో బట్టలు ఉతుక్కోవడానికి ఎండ అని చెప్పేసి అలా వదిలేసాను. ఇప్పుడేమో ఫుల్ మేఘం పట్టేసి ఉరుములు మెరుపులతో వర్షం వచ్చేలా ఉంది, ఇంకా రావట్లేదు కదా అని చెప్పేసి బట్టలు ఉతికేసి కంఫర్ట్ పెట్టేసి ఆరేసేసాను. కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసాను. నైట్కి కర్రీ ఉంది, కొద్దిగా రైస్ వండేస్తే నైట్కి వంట కంప్లీట్ అయిపోతుంది. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.